అడ్వర్టైజ్మెంట్ విధానం గురించి ఈ అడ్వర్టైజ్మెంట్ రంగంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోయిన సంవత్సరము మార్చి నెలలో ప్రభుత్వం పాత అడ్వర్టైజ్మెంట్ పద్ధతిని మార్చి కొత్త అడ్వర్టైజ్మెంట్ విధానాన్ని తీసుకొస్తానని ప్రకటించింది. అప్పటి వరకు ఉన్న అడ్వర్టైజ్మెంట్ బోర్డుల మీద పన్నులు వసూలు చేయకండి, కొత్త వాటికి అనుమతించకండి అని చెప్పారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విధానం రాలేదు. రాకపోవటం వల్ల కలుగుతున్న సమస్య ఏంటంటే, ఇప్పటికే రకరకాల ఏర్పాట్లు చేసుకొని పన్ను కట్టడానికి సిద్ధంగా ఉండి ఉన్న ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి అడ్వర్టైజ్మెంట్ బోర్డులకు ఇబ్బంది తలెత్తుతున్నది. అవి అనుమతి లేకుండా కొనసాగుతున్నాయి కాబట్టి తీసేయటానికి ఒకవైపు ప్రయత్నం జరుగుతున్నది. కానీ వీళ్ళేమో ఆ బోర్డు ఏర్పాటు చేయటానికి విపరీతంగా పెట్టుబడి పెట్టి ఉన్నారు. అందుకని ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఈ అడ్వర్టైజ్మెంట్ బోర్డుల మీద పన్ను వసూలు చేయండి. ఆ పన్ను కొత్తగా విధానం తయారైన తర్వాత అప్పటి వరకు నెలవారీగానైనా పన్ను వసూలు చేయండి. కొత్త విధానం ఎప్పుడు వస్తే అప్పుడు ఆ విధానానికి లోబడి ఉన్న వాటికి పన్ను వేయండి. కొత్తవి ఇంకా ఏర్పాటు చేయటానికి అవకాశం ఉంటే ఆ విధానం ప్రకారం అనుమతించండి. ఇది ప్రధానంగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే దినదిన గండం నూరెళ్ళ ఆయుష్ అన్నట్టుగా ఉన్నదాడ పరిస్థితి. అక్కడ ప్రతిరోజు భయంతో వాళ్ళు వ్యాపారం చేసుకోలేని పరిస్థితి. వేల మంది దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. వాళ్ళ బతుకుదెరువు అవకాశాలకు ఇబ్బంది కలిగించవద్దని మీ ద్వారా కోరుతున్నా.